So let's start. Article 3 of the Indian Constitution speaks about creation of a state, formation of a state, altering the boundaries of the state, renaming the state, everything. Article 3 ప్రకారం ఒక కొత్త స్టేట్ క్రియేట్ చేయొచ్చు, రెండు పాత స్టేట్స్ మెర్జ్ చేయొచ్చు, స్ప్లిట్ చేయొచ్చు, ఏదైనా చేసే పవర్ పార్లమెంట్కి ఉంటుంది. అయితే స్టేట్ లెజిస్లేచర్ రికమెండేషన్ ప్రెసిడెంట్ అడుగుతారు, కానీ స్టేట్ ఏం చెప్పినా వినాల్సిన అవసరం మాత్రం లేదు. Final authority in India new state ఫార్మేషన్లో parliament చేతిలోనే ఉంది, పార్లమెంట్ చేతుల్లోనే ఉందన్నమాట. ఉదాహరణకి 2014లో తెలంగాణ క్రియేట్ అయింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ లెజిస్లేచర్ చేసిన రికమెండేషన్ సెంట్రల్ అంటే పార్లమెంట్ వినొచ్చు, వినకపోవచ్చు, కానీ ప్రెసిడెంట్ మాత్రం రికమెండేషన్ తీసుకుంటారు. Article 3 deals with formation of the state. అయితే ఇండియాలో ఇది ఒక తేనెటీగల పుట్ట. ఈ 1956, 1956 నుంచి కూడా భాషా ప్రాతిపదిక మీద సంస్కృతి లేకపోతే ఐడెంటిటీ, మాకు స్పెషల్ గుర్తింపు కావాలి, మా ప్రాంతానికి స్పెషల్ గుర్తింపు కావాలి, ఇలా చాలా స్టేట్స్ సపరేట్ స్టేట్హుడ్ కావాలని చాలా ప్రాంతాలు అడగటం కూడా జరిగింది, కొన్నిటికి ఇవ్వటం కూడా జరిగింది. సో ఇప్పుడు చాలా ఉన్నాయి డిమాండ్స్. ఉదాహరణకి మన కర్ణాటకలో కొడగు, కొంగునాడు ఈ ప్రాంతాలన్నీ, ఛత్తీస్గఢ్లో గోండ్వానా ప్రాంతం, మహారాష్ట్రలో విదర్భ ప్రాంతం, మహారాష్ట్రలో విదర్భ, గుజరాత్లో సౌరాష్ట్ర, మధ్యప్రదేశ్లో బుందేల్ఖండ్, వింధ్యప్రదేశ్, బాగేల్ఖండ్, మహాకోశల్. మధ్యప్రదేశ్లో బుందేల్ఖండ్, వింధ్యప్రదేశ్, బాగేల్ఖండ్, మహాకోశల్. రాజస్థాన్లో మారు ప్రదేశ్, రాజస్థాన్లో మారు ప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో హరిత ప్రదేశ్, పూర్వాచల్, అవధ్. ఉత్తరప్రదేశ్లో హరిత ప్రదేశ్, పూర్వాచల్, అవధ్. బీహార్లో భోజ్పురి, మిథిలా. ఇలా ఒకటి రెండు అని కాదు, చాలా ప్రాంతాల్లో ఈ మాకు చిన్న రాష్ట్రాలు కావాలి, మా రాష్ట్రం మా ప్రాంతం మాకు కావాలి, సపరేట్ స్టేట్హుడ్ కావాలని చెప్పి చాలా కోరికలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇండియా కనుక చిన్న చిన్న డిమాండ్స్ అన్నీ వింటే కట్ట కట్టగా 100కు పైగా రాష్ట్రాలుగా విడిపోయి, అంటే రాష్ట్రాలు అయ్యే అవకాశం ఉందన్నమాట. 100 రాష్ట్రాలు, కొత్త రాష్ట్రాలు ఆవిర్భవించే అవకాశం ఉంది. చిన్న రాష్ట్రాలు, స్మాల్ స్టేట్స్ మంచా చెడా అంటే మంచి ఉంది, చెడు ఉంది. స్మాల్ స్టేట్స్ వల్ల మన క్యాపిటల్ దగ్గర అవుతుంది, దాంతోపాటు అడ్మినిస్ట్రేషన్ అనేది కన్వీనియంట్గా అవుతుంది, దాంతోపాటు ఆ ప్రాంత ప్రజలకి మా ప్లేసు మా ప్రాంతం అనే భావన ఉంటుంది. కానీ చిన్న రాష్ట్రాలు ఎక్కువ ఉండటం వల్ల ఆల్రెడీ మీరు చూసారు కదా కర్ణాటక తమిళనాడులో గొడవలు ఎలా అవుతున్నాయో వాటర్ కోసం కావేరి, అలా అన్ని చోట్ల వాటర్ కోసం రిసోర్సెస్ కోసం సబ్ నేషనలిజం అంటే మా ప్రాంతం మాదే, మా రాష్ట్రం మాదే, ఇలా చాలా చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టిన అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. సో చిన్న రాష్ట్రాల వల్ల మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అయితే దాని మీద ఇప్పుడు ఎక్కువ డిస్కషన్ ఎందుకు వస్తుంది అంటే లాస్ట్ ఈ మధ్యకాలంలో గుర్ఖాల్యాండ్కి సంబంధించిన డిబేట్ స్టార్ట్ అయింది. జమ్మూ కాశ్మీర్కి యూటీ హోదా ఇచ్చిన తర్వాత, యూనియన్ టెరిటరీ హోదా ఇచ్చిన తర్వాత మేము గట్టిగా గొడవ చేస్తే మాకు కూడా ఏదో ఒక హోదా వస్తుందని చెప్పి, అంటే యూటీగా చేస్తారని చెప్పి గూర్ఖా జనముక్తి మోర్చా, గూర్ఖా ల్యాండ్ మాకు కావాలి అని చెప్పి చాలామంది అక్కడ కోరుకుంటున్నారనమాట. ఈ వెస్ట్ బెంగాల్లో తెరాయి ప్రాంతంలో ఎక్కువ గూర్ఖా ల్యాండ్ కావాలని అనుకుంటున్నారు. అయితే వీళ్ళకి ఏంటి అంటే ఆ ఏరియా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, అట్ the same time ఆ ఏరియా చాలా ఫేమస్ అనమాట. Darjeeling tea, you all know that Darjeeling tea చాలా ఫేమస్ అది. ఇక్కడ జాతి, సంస్కృతి, భాష వాళ్ళకి ఉదాహరణకి ఎక్కువగా ఆ ప్రాంతంలో నేపాల్ మాట్లాడతారు. వెస్ట్ బెంగాల్ అది భాగమైనా సరే అక్కడ మాట్లాడే భాష నేపాలీ, కానీ వెస్ట్ బెంగాల్లో మాట్లాడే భాష బెంగాలీ. సో జాతి పరంగా వాళ్ళు వేరు, ప్రాంతపరంగా వాళ్ళు మేము వేరని భావిస్తారు, భాష పరంగా వేరని భావిస్తారు, సంస్కృతి పరంగా కూడా వేరని భావిస్తారు అన్నమాట. సో అనేక రకాలుగా వేరని భావిస్తారు. అయితే ఈ వేరని భావించడంలో ఇంకొక ఇష్యూ కూడా ఉంది, పేదరికం, అభివృద్ధి లేకపోవటం, అంతకంటే మించి మొత్తం పొలిటిసైజేషన్ అవటం, అంటే రాజకీయ కోణంలోకి విషయం వెళ్ళిపోవటం అనమాట. సో పేదరికం, అభివృద్ధి లేకపోవటం ఎలా సాల్వ్ చేయొచ్చు, కానీ ఒక్కసారి రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి విషయం వెళ్ళిపోయిన తర్వాత దాన్ని సాల్వ్ చేయటం అంత ఈజీ అయిన పని అయితే కాదు. అయితే ఈ గూర్ఖా ఇష్యూస్లో ఎప్పుడు ఇష్యూ స్టార్ట్ అయింది, ఎందుకు స్టార్ట్ అయింది అని క్వశ్చన్ చేస్తే, ఇది ప్రత్యేకంగా డార్జిలింగ్ ఏరియా ఉంది కదా, ఈ ఏరియాలో డార్జిలింగ్, కలింపాంగ్, KALIMPONG, Kalimpong, Kurseong, KURSEONG, Darjeeling, Kalimpong, Kurseong and కొన్ని రకాల హిల్స్, అక్కడున్న కొండ చర్యలు, కొండ ప్రాంతాలు అనమాట. ఇవన్నీ కలిపి మాకు సపరేట్ ఎథ్నిసిటీ ఉంది కాబట్టి మాకు ఖచ్చితంగా సపరేట్ రాష్ట్రం ఇవ్వాలి, గూర్ఖాల్యాండ్ అని చెప్పి ప్రత్యేకమైన రాష్ట్రం ఇవ్వాలి. దేంతో కలిపి Darjeeling, Kalimpong, Kurseong and some hill areas కలిపి మాకు ప్రత్యేకంగా ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ లేప్చాస్ ఉంటారు, not Lepchas, Gurkhas, Sherpas, Bhutias. Lepchas, Gurkhas, Sherpa, షెర్పాస్, బుటియాస్, ఇలా రకరకాల వాళ్ళలో కూడా సబ్ డివిజన్స్ చాలా ఉన్నాయి. కానీ వీళ్ళందరికీ కూడా కావాలని, మాకు సపరేట్ గూర్ఖాల్యాండ్ కావాలి అని చెప్పి. అసలు గూర్ఖాల్యాండ్ అనే కాన్సెప్ట్ అంటే మాకు సపరేట్ ప్రాంతం, సపరేట్ ఇది కావాలనే కాన్సెప్ట్ 1907లో స్టార్ట్ అయింది. It started in 1907. 1909లో Minto Morley reforms వాళ్ళకి సబ్మిట్ చేశారు, మాకు సపరేట్గా మమ్మల్ని ట్రీట్ చేయండి, మాకు గుర్ఖాల్యాండ్ ఇవ్వండి అని చెప్పి. తర్వాత మనకి ఇండిపెండెన్స్ రాకముందే కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళందరూ కలిసి ఈ గుర్కిస్తాన్, వీళ్ళందరినీ గూర్ఖా ఇస్తాన్ అని చెప్పి ఒక ఏరియాని క్రియేట్ చేసేసి ఒక సపరేట్ స్టేట్ క్రియేట్ చేయమని కూడా అడిగారనమాట. కానీ ఇది ఇలా జరుగుతున్నప్పుడు వెస్ట్ బెంగాల్లో పార్ట్గా తర్వాత ఇది ఆవిర్భవించింది. ఇది గుర్ఖాల్యాండ్, గుర్ఖా ఈ డార్జిలింగ్ హిల్ ఏరియా అనమాట. అక్కడి నుంచి 1986లో ఫస్ట్ టైం దీనికోసం పెద్ద మూమెంట్ స్టార్ట్ అయింది. చాలా పెద్ద ఉద్యమం అనమాట. వాయిలెంట్, ఎంత వాయిలెన్స్ అంటే ఆల్మోస్ట్ 1200 మంది చచ్చిపోయారు 1986 టైంలో ఆ ఉద్యమంలో. ఆ స్టార్ట్ చేసింది సుభాష్ గీసింగ్. ఆ స్టార్ట్ చేసిన ఆయన పేరు Subhash Ghising. Gurkha National Liberation Front అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. గుర్ఖా నేషనల్ లిబరేషన్ ఫ్రంట్ ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు. అయితే 1988 కల్లా గవర్నమెంట్ గుర్ఖా హిల్ కౌన్సిల్ ఇచ్చేసింది. గుర్ఖా హిల్ కౌన్సిల్ అనే ఒక ప్రాంతాన్ని అడ్మినిస్ట్రేటివ్ ఏరియాని వాళ్ళకి ఇచ్చిందనమాట. అయితే సుభాష్ గీసింగ్ ఇవన్నీ అయిపోయిన తర్వాత గుర్ఖా జనముక్తి మోర్చా అనేది ఇంకొకటి ఫామ్ అయింది. ఎవరు ఫామ్ చేశారు? బిమల్ గురుంగ్. గుర్ఖా జనముక్తి మోర్చా 2007 టైంలో ఎందుకు ఫామ్ అయిందంటే 6th షెడ్యూల్లో మేము గుర్ఖా ఇష్యూస్ పెడతాం, ఈ గుర్ఖా అటానమస్ కౌన్సిల్స్ పెడతాం అని గవర్నమెంట్ చెప్పింది. 6th షెడ్యూల్లో మామూలుగా అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం ఉన్నాయి. 6th షెడ్యూల్లో అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం. అయితే ఈ బిమల్ గురుంగ్ ఏమంటాడంటే 6th schedule అనేది సొల్యూషన్ కాదు, మాకు సపరేట్గా ఒక స్టేట్ ఇవ్వాలి అనే దాంతో గూర్ఖా జనముక్తి మోర్చా అనే ఒక పార్టీ స్టార్ట్ చేసుకున్నారు. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి 2011లో గూర్ఖా టెరిటోరియల్ అడ్మినిస్ట్రేషన్ GTA అనేది ఫామ్ అయింది. గూర్ఖా టెరిటోరియల్ అడ్మినిస్ట్రేషన్ GTA form అయింది. ఇప్పుడు ఏంటంటే గట్టిగా క్వశ్చన్ చేస్తే, మనం కనుక గట్టిగా క్వశ్చన్ చేస్తే ఖచ్చితంగా యూటీ స్టేటస్ వస్తుంది, యూనియన్ టెరిటరీ ఇస్తారు. జమ్మూ కాశ్మీర్కి ఇచ్చారు కదా, మాకెందుకు ఇవ్వరు, కాశ్మీర్కి ఇచ్చారు కదా అని చెప్పి స్టార్ట్ చేశారనమాట. ఈ ఇప్పుడు బాగా లీడ్ చేస్తున్న వ్యక్తి పేరు బినయ్ తమాంగ్. బినయ్ తమాంగ్ ఇప్పుడు అడుగుతున్న వ్యక్తి పేరు బినయ్ తమాంగ్ అనమాట. సో ఈ విషయం మీద చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇప్పుడు యాజ్ ఆల్ నో బీజేపీ కూడా వెస్ట్ బెంగాల్లో స్ట్రాంగ్ అవుతుంది కాబట్టి ఈ విషయానికి ఎలా పొలిటికల్ సొల్యూషన్ తీసుకొస్తారో చూడాలి. అయితే ఒక్కసారి కనుక ఈ గుర్ఖా గుర్ఖాల్యాండ్ ఇస్తే కనుక ఇంకా ఇలాంటి సమస్యలు ఇండియాలో చాలా ఎక్కువ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దీనికి సంబంధించి NSCN-IM Nagaland వాళ్ళు అయితే మాకు సపరేట్ సోవరినిటీ, మాకు ప్రత్యేకమైన సోవరినిటీ కావాలి, మాకు నాగాస్ అందరు కలిపి పెద్ద నాగాలు ఉండే ప్రాంతాలన్నీ కలిపి నాగాలింగా తయారవ్వాలని అడుగుతున్నారు. దాంతోపాటు ఇప్పుడు చెప్పినట్టు ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, మహారాష్ట్రలో, ఇట్లా రాజస్థాన్లో, ఈవెన్ కర్ణాటకలో కొడగు రీజన్ చాలా ప్రాంతాల్లో చిన్న చిన్న మా ప్రాంతాలు మాకు కావాలి అని అడుగుతున్నారు అనమాట. ఇలా ఇస్తూ పోతే సబ్ నేషనలిజం అనేది పెరిగిపోతుంది. ఇవ్వటం మంచిదా కాదా అనేది దానిలో మంచి ఉంది, చెడు ఉంది. సో అంటే ప్రజలు విడిపోతారు, నెమ్మది నెమ్మదిగా విడిపోయే అవకాశం ఉందన్నమాట. కాకపోతే మంచి ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ ఈజీ అవుతుంది, ప్రాంతీయత పెరిగిపోద్ది, good. But at the same time చెప్పలేము, కొన్ని సందర్భాల్లో inter state river water crisis, inter state resources crisis, ఇలాంటి క్రైసిస్ చాలా వచ్చి జనం కొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది అనమాట. So we have to wait and see what government will do about Gorkhaland. Gorkhaland ఇస్తా లేదనేది చూడాలి.